ఏ గుర్తున్నారో వాహనం గుర్తున్నారు నాకు తెలుసా?
టచ్ టైం
నాన్న
ఒక్కరు అంతగా ఈ మొగ జాతిని ఎవరు నమ్మను.
వద్దురా, క్యాషే కావాలా?
हाथ में दियो 10 रुपए उनके।
బ్యాగ్తో తీసుకొస్తలేరా?
ప్రతి నాకు గులగుల అన్ని.
సరే సరే సరే, avoid this point.
ఒరే
No, excuse me.
మంచి మాట చెప్పు.
Telangana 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 ఎక్కడ చక్కగా ఉంది? ఎక్కడ రోడ్లు అక్కడ ఉన్నాయి, ఎక్కడ బర్జులు ఉన్నాయి, ఎక్కడ బ్రిడ్జ్లు అక్కడ ఉన్నాయి, ఎక్కడ స్మోకింగ్లు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి?
కేసీఆర్ గారు ఉన్నా కేసీఆర్ భజన చేశారు, మళ్ళీ రేవంత్ రెడ్డి భజన చేస్తావు.
రాజశేఖర్ ఉన్నప్పుడు రాజ్యం అక్కడ ఉన్నాయి వేరేనా? చంద్రశేఖర్ అన్న, చంద్రశేఖర్ అన్న,
చంద్రశేఖర్ గారు
చంద్రశేఖర్ అన్న.
నీ పేరు ఏం పేరా? రామ్. మా నాన్న పేరు రాముడు. Thank you నాన్న.
నా పేరేంట్రా నానా బంగారం?
అని చెప్పా పీకినావులే 6 రూపాయలు.
गुंटराज तुम्ही चार है क्या?
ఏం పీకాలి?
ఒరే మొన్న పడుకున్నాను ఇంటర్వ్యూకి, వేరే ఛానల్కి వెళ్ళి ఇంటర్వ్యూకి వచ్చాను. పొద్దున ఉప్మా తింపోయినా వచ్చి అలసిపోయి అలసిపోయి పడుకున్నాను, తినలేదు పడుకున్నాను. ఒరే కన్నా
మూతి పెట్టండి.
అరే బిగ్ బాస్ సెలబ్రిటీ అక్కడ వెళ్ళి
నీకు నాకు చాలా డిఫరెన్స్ ప్లీజ్ దయచేసి.
మీ అబ్బాయి అక్కడ, నువ్వు అలా
పక్కకు తోసేస్తున్నారు.
ఏ నా అబ్బాయి నా కొడుకు, అది చాలా అందగా నా కొడుకు.
అంటావు.
పైకి నా పేరు నాన్న దయచేసి నాన్న మీ లైఫ్ బాగుండాలా, మీ ఫ్యూచర్ బాగుండాలా.
ఓకే,
ఒక తల్లిగా ఒక టీచర్గా నాకు ఈ గోల్డ్ ఇన్ఫార్మ్ ఎసాను.
ఒక్కసారి అన్నెంత
ఒరే
Yes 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 mummy yes.
ప్రతి లంజ ఆడపిల్లలు చున్నీలు వేసుకున్న తిరుగుకున్న టెంప్ట్ కానీ కదా ముందే కామన్ పిచ్చి నా కొడుకు అయిపోయినా. ప్రతి నా కొడుకు గులగుల అన్ని.
సరే సరే సరే, avoid this point.
ఒరే
మంచి మాట చెప్పు.
No, excuse me.
Telangana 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 ఎక్కడ చక్కగా ఉంది? ఎక్కడ రోడ్లు అక్కడ ఉన్నాయి, ఎక్కడ బర్జులు ఉన్నాయి, ఎక్కడ బ్రిడ్జ్లు అక్కడ ఉన్నాయి, ఎక్కడ స్మోకింగ్లు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి?
కేసీఆర్ గారు ఉన్నా కేసీఆర్ భజన చేశారు, మళ్ళీ రేవంత్ రెడ్డి భజన చేస్తావు.
రాజశేఖర్ ఉన్నప్పుడు రాజ్యం అక్కడ ఉన్నాయి వేరేనా? చంద్రశేఖర్ అన్న, చంద్రశేఖర్ అన్న,
చంద్రశేఖర్ గారు
చంద్రశేఖర్ అన్న.
చంద్ర అన్న ఆయన ఈరోజు కవిత గారు రప్పించినందుకు దేని కోటి వందలు ప్లేస్ కోటి వందలు ఎసేకు. నా కవితకుని ఆమె ఎవరైనా సీఎం చంద్రశేఖర్ గారు కూతురు కవిత గారు ఎమ్మెల్యే చేసింది, ఆమెను జైలు పెట్టారు. ఆమె ఒక ఆడపిల్ల జైలు పెట్టి కూడా ఈరోజు తీపిచ్చానుకో వదిలిపెట్టించానుకో చాలా కోటి వందలు ఎసేకు.
వచ్చింది వచ్చింది, ఈరోజు వచ్చింది.
ఏనా చేత అయితే మొగల మీద దారుణం చేసుకోండి రా, కానీ ఆడపిల్ల మీద ఏంరా, ఒక అక్క మీద ఏంరా తప్ప
అవును
తప్పురా తప్పురా
పొద్దున ఏం లేవు వదిలిపోయమని చెప్తా.
తప్పురా కన్నా. అరే పాట ఆపండి రా కన్నా.
నువ్వేదంటే అదే కరెక్ట్.
ఒరే ఫ్రీకి వచ్చి ఉచ్చ కూడా చేస్తారా నా కొడుకు, నా కొడుక నీ.
అది
ఒరే
అన్ని అబద్ధాలు మాట.
ఇప్పుడు మొన్న విజయ్ దేవరకొండ గారు మీ పేరు ఎత్తిండ్రు, అంటే సినిమాలోకి పెట్టట్లేరు ఎవరిని, ఆంటీని, లోకులు కాకులు ఆంటీని పెట్టట్లేరు.
ఏమన్నా అన్నారు లోకులు కాకుండా ఒక సావంత.
నెంబర్ 1 ఫిగరు.
ఒరే నువ్వు మూసుకోవే గడ్డు నా కొడుక, మూసుకోవే.
ఇప్పుడు నువ్వేం చెప్పు ఒకసారి క్లారిటీగా, క్లారిటీగా చెప్పు, క్లారిటీగా.
మాట్లాడు.
అయితే
మధ్యలో అనుకో ఇది పెడతా, మూసుకోవే.
ఏయ్
నాగార్జున.
ఏయ్ ఏంట్రా ఏయ్
నిదానం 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 చెప్పు.
అయితే
లోకులు కాకుండా ఒక సామెత 5-6 మంది కూర్చొని ఊళ్ళో పల్లెటూళ్ళలో వేరే వాళ్ళని చెడుగు మాట్లాడితే దాన్ని లోకులు కాకులు అంటారు.
ఓకే ఓకే
సంస్కారం నేర్చుకున్న నాకు రారా. ఏందా రాంప్రసాద్ గారు, జబర్దస్త్ రాంప్రసాద్ గారు, ఏరా తమ్ముడు అక్క నీకు 5 లక్షలు వేస్తానని వేస్తా వేస్తానని ఎన్ని రోజులు ఇద్దా?
ఓకే
ఏం పవన్ కళ్యాణ్ గారు డబ్బులు వేసినా కానీ గెలిపించినప్పుడు ఒక మాట, గెలిపించిన ఒక మాట, ఇదేనా మద్దతు?
ఏముంది?
మాట మీద నిలబడండి మొగడైతే, మొగడంటే మాట మీద నిలబడండి, మాట నిలబెట్టుకోండి, అది మొగోడు.
అది
ఎంత కష్టపడుతున్నా, ఎంత బాధపడుతున్నా.
వాడు లేదు, వాడు మనిషి కాదు.
నేను కాదు, నువ్వు నా ఎంక చూడకు.
పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు?
అయితే కాదమ్మా,
రే కన్నా,
క్లారిటీ చెప్పు.
అయితే మీకు సినిమాలో ఛాన్స్ ఎందుకు ఇవ్వట్లేరు? ఎందుకు ఇవ్వట్లేరు?
సినిమాలో ఛాన్స్ ఇవ్వట్లేదంటే నాన్న, నా ప్రభుకి ఇష్టం లేనప్పుడు నేను ఎటువంటి తప్పు పని చేయను.
నేనే వెళ్తా.
ఏనా నాకు నా అమ్మానందే ఏయ్ వదిలేండా.
అమ్మ అక్క ఏయ్ చెప్పాను చెప్పు.
మధ్యలో మాట్లాడకండి ప్లీజ్, సీరియస్.
ఆ ప్రభుకి ఇష్టం. పూరి జగన్నాథ్ తెలుసు, రాజమౌళి తెలుసు, సినిమాలో అవకాశం ఇస్తే చేస్తాను.
మళ్ళీ పూరి జగన్నాథ్ దగ్గరికి వెళ్ళిపోయింది.
ఆంటీ గారా నా కొడుక.
ఆంటీ అనకండి, ఆంటీ అమ్మన్రా
ఏ మళ్ళీ మళ్ళీ ఫోటో తీస్తున్నారు ఆగు ఒకసారి.
అమ్మ తల్లి
అమ్మా mummy mummy
పూరి జగన్నాథ్ గారు
మాత
sorry sorry mummy.
ఒరే మీ అమ్మ నాన్న కన్నప్పుడు చెప్పరా మీకు?
Mummy
మీ అమ్మ నాన్న కన్నప్పుడు మీకు అమ్మని గౌరవించని చెప్పారా మీకు? టీచర్ చెప్పారా అబ్బే?
చెప్పారు.
ఇప్పుడు మా అమ్మ నాన్న గౌరవించడానికి వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయి కూడా ప్రభు దగ్గర ఉన్న వాళ్ళ కళ్ళే కోసం తినిపిస్తుంటే ఎంత గొప్ప హ్యాపీ చెప్పరా రాము?
కరెక్టే, కరెక్ట్.
మీ ఊరి చేపలు పెడతాను అన్నాడు.
నువ్వు ఏదంటే అది కరెక్ట్.
మొన్న
చేపలు పెడతాను అన్నాడు.
అమ్మ అమ్మ కరెక్ట్.
తోపు ఏంటది? What is this?
Mummy
అరే పిల్లలు గులాబ్
నానా
ఇవే సన్, you know sun Neelakantham తెల్లార్లు.
జామ్ గలగలాడి.
అలా వదిలి మనం మాడుకుందాం.
ఏమన్నా సతీష్ అన్న పాసరన్నా, నువ్వు ఒక సేవకుడివి, కలవటి మెంబర్షిప్
సతీష్ కుమార్
సతీష్ కుమార్ గారు
కమర్టి మెంబర్షిప్ చర్చి పాస్ అని చెప్తావు. నువ్వు రెండో పెళ్లి చేస్తున్నావు, మూడో పెళ్లి చేస్తుంటున్నావు, పెద్ద కొడుకు లవ్ మ్యారేజ్ మందులో మాత్రం ఎవరు చెప్పలేదు కన్నా.
నాయుడే
నాకు 100 కోట్లు ఇస్తాన్నావు, 1000 కోట్లు ఇస్తున్నావు.
100 కోట్ల.
ఆగను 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 ఆగండి ఆగండి.
Bro bro
okay okay
నాకంటూ కొడుకున్నాడు, కొడుకు పెళ్ళి అయిపోయింది, ఇద్దరు ఆపిరు. నా తావు చూసే నా తలకొర పెట్టిన కొడుకు నా కొడుకాడు పోలు కదా. నేను ఇస్తా చెప్పి ఏదైనా ఇదైనా పద్ధతి దేనిపై చెప్పుకొని వాడుకోవడం కాదు ఇది. నువ్వు నీతిగా నిజానికి నువ్వు 10 కాల పాటు చల్లగా ఉన్నావా ఏనా? మైక్ దూరం పెట్టరా ఏనా? అరే కొడుక ఏనవుతున్నాయి గొద్దిన కొడుకా రాము ఏ ఛానల్
లాగొద్దండి
తెలుగు రాజ్యం,
అది ఇరిగిపోయింది చూడు, ఇరిగిపోయింది చూడు.
ఎక్కడ ఛానల్ ఎక్కడ?
మమ్మీ మమ్మీ ముఖం తుడుచుకో మమ్మీ, ముఖం తుడుచుకో.
తెలుగు రాజ్యం మణికొండ.
Makeup super super.
తప్పు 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 తప్పు.
One second bro. ఏ మామూలుగా లేదు. అసిస్టెంట్, పర్సనల్ అసిస్టెంట్ మా ఏ జ్యోతక్క పర్సనల్ అసిస్టెంట్
కళ్ళలో పెట్టిన స్వామి నువ్వు.
రే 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 నాన్న, రే రే నాన్న జాగ్రత్త ఒకసారి.
సూపర్. అరే నాన్న చెప్పండి రా.
రే నాన్న రెడీగా ఉండండి, ఓకే స్టార్ట్ చేయండి.
నీకు ఎంత హార్డ్ కోర్ ఫ్యాన్, డైహార్డ్ fan నేను.
ప్రతి హీరో వాళ్ళ వాళ్ళకి అందుకు ఒక విజ్ఞప్తి, పైకి హీరోలు చెప్తే మీ గబ్బంతా బయట పోతున్నా ఎందుకు నాన్న? ఏనా కెమెరా ఫోన్ వచ్చినప్పుడు పండుకున్నా బాగున్నాను. ఒరే కరుణా కొడుక అలా లేకుండా పో
నాగ చైతన్య గారు ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుంటున్నారు.
తెలవదు ప్రతి వాడు వెళ్ళాడు.
చేస్తున్నాడు.
చేసుకున్నాడా? ఎంగేజ్మెంట్ కాలేదు ఇంకా.
ఏమన్నా బావగారు నాగార్జున గారు బక్క హీరో రసిగుడా, ఓ బక్కనా కొడుక నీకు బక్కగున్న లవ్ మ్యారేజ్ చేసుకున్నా అమ్మలకంగా బాగుంది. ఒక్క దాని దగ్గర నేను పక్క దాని దగ్గర ఉన్నానా, కొడుకు సంబంధం ఎలగొట్టా బాగుంది. పెళ్లి చెప్పినప్పుడు ఎవరినో అనుకో అందరు నా పిల్లలే. ఏనా హీరో శ్రీకాంత్ నా భర్తనిచ్చాడు, హీరో శ్రీకాంత్ అవును తప్పేందా?
ఏయ్ ఏం తప్ప?
శ్రీకాంత్ నీ భర్త
ఏయ్ వాడు ఒకప్పుడు తాగవచ్చు నా కొడుకు, ఏనా
ఎవరు?
హీరో సీజన్
మా ఆయన తాగవచ్చాడు.
శంకర్ దాదా.
వాళ్ళ పెద్ద కొడుకు చిన్న కొడుకు కాశీ గారు ఫోన్ చేసి, అమ్మా మీరంటే మా ప్రాణం అమ్మా, మీరు ఎక్కడున్నా ఏరో జిబ్బిస్తున్నాయంట్రా.
వేసుకున్నాడు
ఒరే ఆడ
లేదు లేదు లేదు, సరిగ్గా పడతలేదు దాంట్లో చెప్పు.
వానికి పడిపోయింది.
అది ఇంత ఉంది ఎందుకురా?
నికాల్దో నికాల్దో.
ఏ ఏంట్రా?
ఏంట్రా రేయ్
ఒరే రే ఒరే సైకిల్ వద్దు రాముగా కొద్ది నా కొడుకు నువ్వు నాస్తి నీ అబ్బా.
అమ్మా. అయితే
కొన్ని వాటర్.
చిరంజీవి బర్త్డే రోజు మన బన్నీ అన్న రాలేదు. ఎందుకు రాలేదు?
వాడు ఒక మెగాస్టార్ గాడు చిరంజీవి బర్త్డే 100 సార్లు ఫోన్ చేస్తే నా కొడుకే. వాళ్ళ అన్నయ్య అంటే గవర్నమెంట్ ఇచ్చారు. వాడు ఒక మెగాస్టార్ చిరంజీవి గారా పంది నా కొడుకు. ఒరే కన్నా రే వాళ్ళ చెల్లెమ్మ అన్నప్పుడు ఎట్టున్నా రే నాన్న రమో నువ్వెవరో నేను ఇప్పుడు నా కొడుకన్నా, వాడు ఇప్పుడు అన్నయ్య.
అవును.
మాట్లాడవారా?
5 కోళ్ళు పంపిస్తామా చెల్లెమ్మ, 5 కోళ్ళు పంపిస్తా. ఎందుకంటే డ్రామలేండ్రా, ఎందుకంటే డ్రామలేండ్రా?
చెక్క క్యాష, చెక్క క్యాష,
క్యాష్
క్యాష్ చెక్ ఎవడి కావాలి స్వామి?
క్యాష్.
5 కోళ్ళు పంపిస్తున్నామ్మా చెల్లెమ్మ, చెల్లెమ్మ నువ్వు నా ప్రాణమమ్మా, తమ కూడా గెలిపించావు, ఎందుకు ఇట్లా డ్రామాలు ఆడుతున్నావు?
ఈ బ్యాగ్ నిండా డబ్బులు ఉన్నాయంట.
పోయేటప్పుడు నా కొడుకు నేను వచ్చి నా కొడుకు చీర నువ్వు కట్టుకోబోయి అవలంచి కొడుక ఏంటది
లేదు లేదు.
తప్పు.
Sir sir just
ఏంటన్నా ఇంత పెద్ద ఇండస్ట్రీలో నేను ఫేమస్ ఉన్నా 5 నెలల కానీ అన్నం మీద కొనుక్కోవాలంటే ఆ దేని 10 కోటి వందలు తెచ్చుకో.
గ్రేట్. 5 నెలల పాటు అన్నం తినలేదంటే your great.
అవును అబద్ధం చెప్పాను. ఒరే కొడుక కల్లారపు నా ప్రభు కనపడుతున్నా, అందరు మునిపేట కూడా ఒప్పించాడు.
great great, super super.
ఒరే ఒరే కరోనా కొడు, ఒరే ఒరే కరోనా
ప్రభు అమ్మకు మాత్రమే కనపడుతుంది, వేరే వాళ్ళకి కనపడరు.
నేను కర్రీగా ఉన్నానా?
ఒరే శకుడు నా కొడుక, జోసెఫ్ నా కొడుక.
నా పేరేంట్రా చెప్పు.
ప్రభుదేవ, ప్రభుదేవ,
నా పేరు తెలిసారా నీకు?
రజనీకాంత్,
ఒరే ఇప్పుడు వినాయకుడి పండుగ వస్తుంది, దందాలు వస్తున్న పిల్లలు అమ్మారు ఈ లుచ్చ
జై జై గణేష, జై కొడతా గణేష, జై ములిప్పు బొజ్జ గణేష.
దేని దేని పేరు చెప్పుకునే గుద్ద వల్ల మందాలంటే ఎడ్యుకేటెడ్ అది విజ్ఞప్తి, అది పద్ధతినా? పద్ధతి ఉన్నది. దేని పద్ధతి? ఏ దేవుడైనా ఒకదే దేవుడు ప్రభు. నీకు శివుని కులదేవుడు కుల ఆ పిల్లల్ని దండం అని పంపించారు చిన్న పిల్లల్ని. ఇది న్యాయమేనా చెప్పనా?
ఖైరతాబాద్ లో ఉంటాడు గణేష్, lokulu kakulu aunty ఉంటది కృష్ణకాంత్ పార్క్ దగ్గర.
అరే ఏందా?
సెట్ కాదు.
సరే
సెట్ కాలేదా?
ఇంకోటి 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 ఊహించుకో ఈ లోపు.
ఇంకోటి అంటే కష్టం మళ్ళీ,
అక్క నువ్వు కంటిన్యూ. అబ్బా అబ్బా స్పెట్స్ లో ఏమన్నావు అంటే హీరోయిన్ సరిపోదు అనుకో. ఈసారి పుష్ప 3కి నీకే.
సరిపోదు బదర్.
పీకినారే. ఒరే రాముగా ఒక్క అమ్మతో,
ఏదో ఇంట్లో మనుషులు పిలిచేస్తుందండి
రామ్ గాడికి ఈసారి ఉంది.
ఆర్జీవి,
అంటే ఆర్జీవి
ఒరే రాముగా ఏ ఊరు కొడుక?
రాము, రామ్ అంటే రామ్ గోపాల్ వర్మ.
ఒకప్పుడు నేను ఉప్పల్లో డ్యూటీ చేస్తే, ఒరే ఆగన్నా సరే, ఉప్పల్లో డ్యూటీ ఆంటీ అనకాగరా నా కొడుక, నీ నోట నా కొడుకు పెట్టా.
వర్మ కాదు, ఓన్లీ రామ్.
ఆంటీ ఆంటీ
కోతులు కట్ చేయలేక చచ్చిపోవాలరా బాబు.
ఉప్పల్లో డ్యూటీ చేసి వచ్చి ఆటో డ్రైవింగ్ చేసుకొచ్చి ఆయన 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 పేరు పెద్దవాళ్ళకు.
ఎన్ని
ఎన్ని ఉన్నాయి?
ఒరే నేను రోడ్డు మీద ఇబ్రహీం చర్చి కాడ అనుకున్నప్పుడు
ప్లేస్ ఇవ్వండి బాసు, ప్లేస్ ఇవ్వండి.
ఎవరు ఎవరు ఎవర్రా?
అదే
ఓటీపీ ఓటీపీ అంటారు.
పాపం అమ్మాయి.
ఓటీపీ ఓటీపీ.
ఏమైంది ఏమైంది?
నానా పైకి వచ్చినప్పుడు పట్టణమే కానీ ఏ లంచ్ కూడా ఒక రూపాయలు రాలేదే. రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నామా ఇస్తున్నామా.
అమ్మ అమ్మ నమస్తే అమ్మ.
అమ్మరా అమ్మరా.
అమ్మ
దా శ్రీవిద్య అమ్మ రండి కూర్చోండి. దా
రాయ కలబమ్మ,
దారా దా
తెలుగు అమ్మాయి
రాయ కలం.
Same to same to అమ్మ.
దారా.
సారీ,
మైక్ పెట్టు.
కూర్చో పక్కన.
నార్మల్ హ్యాండ్ మీద.
హ్యాండ్ మైక్ లేదు, పెట్టేం కాదు అది.
మా కేఎఫ్సి
అది తీసేయి,
ఇది రాదు.
అది రాదు, ఉండని ఏం కాదు. ఇంత మంది మైకులు ఉన్నాయి కదా.
ఉండని ఏం కాదమ్మా, కూర్చో.
ఏం కాదమ్మా, దా.
నువ్వే పట్టుకో.
ఇటీ
అమ్మ బ్యాగ్ దిద్దే కూర్చుంటా.
వేరే చోట చేస్తున్నారు కదా.
పక్కకు పెట్టి కూర్చో.
అది బైబిల్, బైబిల్ నా దగ్గర ఉండాల.
బైబిల్ ఉందా?
వీడ
ఏ పిసికి మీడియా సైడ్ అయిపోయిందా
అమ్మ టీ తాగింది ఇందాక.
ఒరే
రెడీ,
బాబు?
రాముగా,
ఎక్కడ ఉన్నారమ్మా పిసికే? చెప్పండి. పిసికే అంటే బూత్ కదా.
సైలెంట్, అందరు సైలెంట్గా ఉండండి, మంచి
అరే అది ఏంది?
ఓయ్ అమ్మ, same to same, same to same.
Silent mode, same to same.
ఈ కలర్కి వేసి ఆ కలర్ వేసలే కానీ
అది నిజమే.
అబ్బా.
అమ్మ బిగ్ బాస్ వస్తుంది కదా.
అది నేనే, అది నేనే.
వస్తుంది వస్తుంది. ఎందుకు భయపడుతున్నావు చిన్నపిల్లల్ని అమ్మ?
ఆమె
నిన్ను చూసి భయపడుతున్నా.
ప్రతి ఆడపిల్ల ఇక్కడికి వచ్చి తెలంగాణ చదువునికి వచ్చి పెళ్లి కాకుండా పండుకొని సంసారాలు చేస్తున్నారు.
బిగ్ బాస్ కూలి దిగారు, ఇంకేమవుద్ది?
ఏం పద్ధతి ఇది?
నిజంగా కరెక్ట్ కాదు,
ఒరే కరెక్ట్ అన్నా చెప్పాను అన్న, మీరు ఎవరో నేనెవనో.
కరెక్ట్ కాదు.
అవును,
ఇప్పుడు పాటగాడు ఆ పిల్లలు చూసి వచ్చి నా కొడుకు ఇప్పుడు అమ్మా
పాడైపోయారు యువత, బాగా పాడైపోయారు.
మైక్ కింద కూర్చోండి.
ఏరా
నీలాంటి వాళ్ళు బుద్ధి చెప్పారు.
అరే నానా
నరుకు ముగ్గురు భలే కూర్చున్నారుగా,
నరకండి.
పెళ్లి కాకుండా
ఒకటే కలర్.
చెప్పరా కన్నా, మధ్యలో ఆపుకో, చెప్పు.
ఇక్కడ ఇక్కడ
కోచ్ చేతికి ఇస్తా.
సైలెంట్.
అది కోస్తుందంట.
మంచి విషయం చెప్పినప్పుడు ఎంకరేజ్ చేయాలి దాన్ని.
నీ పక్కన చూడు ఒకసారి.
ఓకే ఓకే, అరే అత్తకురా ప్లీజ్ రా.
ఆ? ఒరే పెళ్లి కాకుండా పాటగాడు 10 రూపాయలు చెప్పను.
ఎలా
అమ్మ సెంటు కొట్టు.
ఎంటు కొట్టుకుంటా.
మైక్ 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 మందే.
ఏ మైక్ రా మందే అది నానా కన్నా.
దొంగ ముఖమా చాలా సార్.
అరే ఇటు చూడరా కన్నా, ఓ ఫోటో తీస్తాం రా
అడుగు అడగడానికి పలు అంతా
అమ్మా అమ్మా
సరే క్వశ్చన్స్ అడు నాకు కొన్ని.
ఎవరిని మొగలు మా బజార్కి వచ్చినంత.
అమ్మా, ఈసారి రామ్ గోపాల్ వర్మ మిమ్మల్ని సినిమాలో పెడుతుండ్రంట, అది నిజమా కాదా?
కన్నా, చెప్పరా.
మాకు బయటికి టాక్ వచ్చింది, నిజమా కాదా?
మీ ముగ్గురికే ఈయన హీరో, నువ్వు హీరోయిన్, ఆమె కూతురు
నిజమే.
అది
క్యారెక్టర్.
ఏంట్రా ఇది, నాకు చెప్పలేదురా కన్నా.
పాపం పోయింది పో. అరే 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 ఏంట్రా ఇది?
అమ్మకి ఏం తక్కువ
ఈమె అమ్మ, ఆమె హీరోయిన్, నేను హీరో. Okay ready.
అరే కన్నా అలా వీక్ రా, జనాలు ఎక్కువ మంది ఉన్నారు.
ఒరే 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 పక్కన
కెమెరా కంటేనా?
అమ్మ అంటే
బూతులు మింగే, బూతులు అమ్మ అంటున్నావు కదా,
నా కొడుకు అను.
చేతిలో బైబిల్ ఉన్నాయి,
అమ్మ అమ్మ అంటున్నావు కదా.
అవునా కొడుకు, అమ్మ అంటే నాకు వినలేదా?
బూతులు మింగే, బూతులు బూతులు మింగే.
చేతిలో బైబిల్ పెట్టుకొని బూతులు మాట్లాడు.
ఆగండి ఆగండి.
ఒరే కొడుక, రాజేష్ కవాడు కూడా నా కొడుకు, కవాడు కూడా నా కొడుకు.
కొంచెం మైక్ కింద పెట్టు.
నా పేరు చెప్పుకొని అక్క అక్క నా దగ్గరకు వచ్చి, నా రూమ్ దగ్గరకు వచ్చి 20 కోట్లు ఇస్తున్నారా, 20 కోట్లు ఇస్తున్నా నా పేరు చెప్పుకొని. గోములన్న అవసరం మాత్రం మేఘసారి చిరంజీవి గారు, మేఘసారి చిరంజీవి ఒక పై కోటుగా నన్ను వస్తావా దైపులు ఇస్తావా, నువ్వు అందంగా ఉన్నాను ఏదైనా బతికేనా? వాళ్ళు ఒక అమ్మాయి పిల్లలు ఉంటే గుండు కొట్టిస్తారు తెలుసా నీకు? పైకి ఒకటే మేఘసార్లు దొంగలా కొడుకు మీరు ఫ్యాన్ చెప్తా.
అమ్మ ఇప్పుడు అల్లు అర్జున్ గారు మెగా ఫ్యామిలీతో సంబంధం లేదు అంటున్నారు కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారు? అలా చేయడం కరెక్ట్ అనుకుంటున్నారా అమ్మ మీరు?
చెప్పరా నాన్న.
నాగ చైతన్య గారు రెండు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు.
చెప్పరా, సైలెంట్ చెప్పరా.
One by one.
నానా వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇష్టం నాన్న, వాళ్ళ లైఫ్. అల్లు అర్జున్ అంటే వాళ్ళ ఫ్యామిలీ, మేఘసారి చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీ, అది కదా. కానీ ఎందుకంటే ఇది డబ్బులు ఎక్కువైపోయినా బల్బ్ ఎక్కువైనా కలికాలు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకున్నారు. I don't know.
మరి అలా అల్లు అర్జున్ అలా చేయడం కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
ఏమైందిరా మధ్యలో? అరే కన్నా చెప్పరా.
అల్లు అర్జున్ అలా విడిపోవడం కరెక్ట్ అనుకుంటున్నారా? మెగా ఫ్యామిలీతో సంబంధం లేదంటున్నారు.
I don't know, నాకు తెలియదు. వాళ్ళు ఎవరు మనకి సంబంధం లేదని.
అల్లు అర్జున్ పుష్ప తగ్గేదిలా 10 సార్లు చెప్తారు రోజు.
సినిమా కాదా?
అమ్మ మీరు చెప్తారా డైలాగు?
వాళ్ళ ఫ్యామిలీ విషయాలు మనకి ఎందుకు అవసరం? వాళ్ళ పెద్దవాళ్ళు మనకు అవసరం ఎందుకు? మన పని మనం చేసుకున్నాం. నా పని ఏంది? పొద్దున్న లేచి
ఇలా కొడుకుని పలగొట్టు బాగా మాట్లాడుతారు.
ఏమైందిరా?
ఒకటి పట్టుకుంటే రెండు.
1000 రూపాయలు 5000 ఇవ్వనుకున్నా అంత లేరా?
అమ్మ అమ్మ చిరంజీవి గారి గురించి మాట్లాడండి, మీ అనుభవం చెప్పండి. చిరంజీవితో మీరు యాక్టింగ్ చేస్తారు కదా, మీకు ఎలా ఉంటుంది?
అంటే మాకు మా ఇంట్లో మా అన్న, మా వాళ్ళు మా అన్న మెగాస్టార్, మా అన్న అంటే ప్రాణం. మా అన్న ఐపీఎస్ గారు. ఇంట్లో కూర్చున్నా అనుకో డ్యాన్స్ చేస్తాడు మెగాస్టార్ చిన్న ఏ రిక్షా వాడని చాలా ఇష్టం. కానీ మాకు మాత్రం పైకి మాత్రం హీరో అన్న పెద్ద నంగనా కొడుకురా, దొంగనా కొడుకురా.
ఎవరు?
ఎవరైనా సరే.
నువ్వు కూడా.
నేనా?
ఆమె హీరోయిన్
సెలబ్రిటీ, సెలబ్రిటీ.
మీరు కాదు అమ్మ. అల్లు అర్జున్ గారు పుష్ప 2 వస్తుంది కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారు, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి మీకు? ఎగ్జాక్ట్
మంచి ఎలా ప్రతి ఒక్కరు బాగున్నాను కోరిక ఒక మనవి. ఏం చేసినా ఒక జనం
డిస్టర్బ్ చేయకండి కన్నా, చెప్పరా.
వాని
దానిలో యాక్ట్ చేశారా?
ఏ ఆగ్రా బాబా, నువ్వు అంటే నువ్వు తెలిసిన నువ్వు వాళ్ళైతే
కన్నా ఈ సంవత్సరం నేను ఊరికి వెళ్ళిపోతాను, ఈ బతుకు నాకు వద్దు.
ఏరా, ఏమైందిరా?
ఏమైందన్నా? ఏమైంది కన్నా?
ఈయన తీసుకెళ్ళి ముందు ఈయనని నిన్ను
కన్నా చెప్పరా, ఏమైందిరా? ఎవరన్నా అరెస్ట్ చేస్తున్నారు మేము? చెప్పరా.
లేదు, harassment చేస్తే చంపేస్తాం.
ప్రజ్ఞ.
అరే కన్నా, ఎవరైనా అరెస్ట్ చేస్తున్నారా చెప్పరా.
ఒకటి పట్టుకుంటే రెండు ఊగుతాయి ఏంటది?
అయ్యి బాబు,
అయ్ బాబోయ్.
అమ్మా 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 పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు కదా, ఈ 3 నెలల పరిపాలన ఎలా
అదే చెప్పాను, కొంచెం చెప్పాను. వాడు గెలిపించే నేనేనా కొడుకా, గెలిపించే నేనేనా?
వెరీ గుడ్ రా, వెరీ గుడ్, సూపర్ రా నువ్వు.
పైకి ఒకటి పవన్ కళ్యాణ్ దొంగ నా కొడుకు అయిపోయినా. గెలిపించే నేనే.
సరేరా సరే, వదిలేరా ఇంకా టాపిక్.
మంచోడు మా తమ్ముడు గారు మంచోడు, వాళ్ళంటే నాకు ప్రాణం. ఆ గడ్డ పెంచుకున్నా దేని ఒక్కంట ఆ గడ్డను తీసుకొచ్చుకొని బాగుంటాడు. మంచి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడ 3 కోట్లు ఇస్తాను, 5 కోట్లు ఇస్తాను నా పవను నాకు ఇస్తే నేను ఊరికి వెళ్ళిపోతాను.
అన్ని కోట్ల మీద బిజినెస్.
అమ్మా అమ్మా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిది సెప్టెంబర్ 2వ తారీఖు నాడు పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఘోరంగా జరుగుతున్న ఆర్టీసీ క్లాస్ లో మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు బర్త్డే రోజు?
పుట్టినరోజు
ఆంటీ
పాల ప్యాకెట్లు పాలాభిషేకం.
మామూలుగా ఉండదు.
అబ్బబ్బా నీదబ్బా బావ ఎవరు
ఎవరు బాత్
పిసుకోవడమే
బావ?
చెప్పరా
పిసుకోవడం
ఒరే ఆడ మీద నాకు మూసుకో.
చెప్పు ఆంటీ.
రే, ఆగండి రా, చెప్పండి రా. రే
ఒరే కన్నా, నా జూలై 1 బర్త్డే, నా పుట్టినరోజు జూలై 1,
ఎలా ఎంజాయ్ చేస్తారు చెప్పండి పవన్ కళ్యాణ్ బర్త్డే?
నవటోళ్ళు అమ్మది
జూలై 1 నా జూలై 1.
ఎం కన్వెన్షన్ వాళ్ళు
ఏ ఎందుకురా నా ఇంకా అలా చూస్తున్నావు?
కూల పెట్టిర్రు, అది కూలపోయింది,
చెప్పండి అమ్మా.
కంటెంట్ చెప్పరా ప్లీజ్ రా.
కొన్ని వాటర్ ఆంటీ
నేనంటే ఇష్టమా నీకు?
పెట్టు తాగింది
అరే కన్నా వాటర్ లేదారా?
అమ్మా అమ్మా
ఆంటీ को शराब
ఆ బాటిల్కే నింపుతాను.
ఏ ఆంటీ అనకండి రా కన్నా.
पानी है।
లో మీ హంగామా ఎలా ఉంటుంది అది చెప్పండి.
తగ్గేదేలే.
వాడెవడో నా ఇంట్లో నా కొడుకు ఎవడాడు? ఎవడో హీరో నా కొడుకు వదులురా.
నువ్వు గెలిపించినాడు, నువ్వు గెలిపించినాడు,
పవన్ కళ్యాణ్
నువ్వు
నువ్వు
నేను గెలిపించా.
గెలిపించినాడు, నీకు 3 కోట్లు ఇస్తా అన్నాడు.
గెలిపించినాడు.
అంటే ఆంటీ
అరే ఆంటీ అనకార బుల్లే.
బుల్లెట్
ఏ క్యా బాత్ కర్, క్యా బాత్ కర్, సీతా బాత్ కర్.
ఒరే కన్నా,
హలో నాన్న, అరే ఏమైందిరా?
మైక్ మంది, మైక్ మంది.
అరే కన్నా ఆ మైకులన్నీ ఆలేరా
అమ్మా పవన్ కళ్యాణ్ బర్త్డే మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు చెప్పట్లేరు ఇప్పటిదాకా, ఏంది సస్పెన్స్?
పేరు చేస్తారు, పేరు ఇప్పుడు ప్రభుని అడిగి చెప్తారు, ప్రభుని అడిగి చెప్తారు.
బిగ్ బాస్ లో ఇంత సస్పెన్స్ ఉండలేదు.
వెయిట్,
కన్నా. ఏంట్రా ఏం చదువుతున్నారా
యేసు నామంలో అందరూ
చెప్పు ఆంటీ.
కన్నా?
ఏమైంది ఆంటీ?
కనెక్ట్ చేద్దాం
బాగుంది.
ఒరే కన్నా,
పడినేది పడినేది.
దానికి, దానికి
కళ్ళర ప్రభు నాకు
కల్లారా ప్రభు కనపడ్డారు.
అరే కన్నా ఏం చదువుకున్నావురా కన్నా
అమ్మా బర్త్డే రోజు మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు పవన్ కళ్యాణ్ the RTC cross లో మీ హంగామా ఎలా ఉంటుంది? ఇప్పటికి 30 సార్లు అడిగా.
వాడు హంగామా ఎందుకు నా ఇల్లు చెవేసుకొని నేను తింటా. వాడెవడు హంగామా? ఎవరు నా కొడుకు వాడు ఎవరు? హీరో అంతే, హీరో కొంత హీరో ఫ్యాన్ కావాలక్క గెలిపించాక నీకు కోటి రూపాయలు ఇస్తారా, 5 కోట్లు ఇస్తారా కానీ ఇవ్వాలా?
ఇప్పుడు డిప్యూటీ సీఎం
అన్నాడు.
ఇవ్వలేదు ఇంకా చెప్పారు అని ఫోన్ ఎత్తలేదు.
సర్లేరా నేను చెప్పు పంపిస్తాలేరా ఏపీ.
ఎందుకు ఎత్తలేదు? ఒరే చెక్కు ఆఫీస్ గారు నా కొడుకు నెట్టికేసి కావాలి నాకు. ఎవరు నమ్మను, కుక్కలు అంత కానీ ఈ ముఖ జాతిని ఎవరు నమ్మను.
వద్దురా క్యాషే కావాలా, బ్యాగ్తో తీసుకొస్తలేరా,
हाथ में दियो 10 रुपए उनके।
నీ అబ్బా నా కొడుకా, నీ అబ్బా నా అప్పుకు మీద బతుకున్నాడు లంచ కొడుకు ఒరే కన్నా, ఏమన్నా CM Chandrababu Naidu గారు ఏనా
తీసుకొస్తలేరా ఏపీ వెళ్ళి. అదే what are you talking, this is too much.
ఆంటీ చెప్పు.
నానా, నేను ఒకసారి కలిశాను, ఎంఎంసీ గారు ఫోన్ చేస్తున్నాడు పంపిస్తాను పంపిస్తాను, ఒక్క రూపాయి పంపిస్తా, ఇదేనా పద్ధతి నానా? నువ్వు కర్నూలు దేవుడు మంచి మంచి చేసావు, మంచి నాయకుడు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు మంచి పార్టీ, నువ్వు మంచి మంచి
నువ్వు అంత దూరం ఉన్నావు, ఇక్కడ నీ ఒక్కదానికి వస్తాను, ఇటు సైడ్ జరగవు.
బ్యాగ్ తీసి
అన్ని అబద్ధాలు మాట.
ఏరా.
రే కన్నా వెళ్ళొస్తారా బాయరా?
కాలు సరిపోతుంది నా ఒళ్ళు పెట్టుకో.
బాయ్ రా కన్నా.
రే కన్నా
అందులో 3 కోట్లు ఉన్నాయి, పోతే నీకు కేసు.
ఇదనా ఇంత పెద్ద హైవేలో పోలీసు అందరూ ఏం చేస్తున్నారు?
రే నాన్న కన్నా వస్తారా?
చీర కట్టుకున్నారా? ట్రాఫిక్ పోలీసులో డ్యూటీలో లేరు.
పుష్ప 2లో మీరే, పుష్ప 2లో మీరే అంటగా హీరోయిన్
సినిమా డైలాగ్ వదిలే కూర్చొని
హీరోయిన్ కాదు, సైడ్ క్యారెక్టర్.
అంత సీన్ లేదా? వాళ్ళు మూడు అని చెప్తారు అంతేగాని వాళ్ళు అంత హీరో కాదు.
అనసూయ వాళ్ళ అక్క, రైట్?
అనసూయ వాళ్ళక్క. Okay right.
Anasuya వాళ్ళ అక్క.
కలలో ఉన్న కళ కాకు నేను వస్తానని.
కలలోనైన కనగనలేదే.
కానీ పాట పాడడం రాలేదా అని.
కన్నా మేకప్ చిరిగిపోతుంది రే. Touch up boy.
Touch అబ్బాయి, టచ్ అబ్బాయి జంప్,
పక్కన
ఏ కన్నా, ఏ ఏ.
టచ్ అబ్బాయి జంప్.